నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జూ పార్క్ సమీపంలో ఉన్న టూరిజం హోటల్లో మేనేజ్మెంట్ కార్యాలయంలో గురువారం జరిగిన క్రిస్టమస్ ముందస్తు వేడుకల్లో మంత్రి ఆర్కే రోజా పాల్గొన్నారు. స్టేట్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో జరిగిన ప్రీ క్రిస్మస్ వేడుకలను ప్రారంభించిన మంత్రి రోజా మాట్లాడుతూ ఎస్ఐహెచ్ఎంలో మౌలిక సదుపాయాలు మెరుగుకి కృషి చేయడంతో పాటు ఎస్ఐహెచ్ఎం బడ్జెట్ కేటాయింపులు పెరిగేలా చర్యలు తీసుకుంటానన్నారు. హోటల్ మేనేజ్మెంట్ కోర్సు తక్కువేం కాదని హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థులు శ్రద్ధతో నేర్చుకోవాలన్నారు. మీరు ఇచ్చే ఆతిథ్యానికి అందరూ ఫిదా అయ్యేలా తయారవ్వాలని, మీ నైపుణ్యాన్ని మెరుగుదిద్దుకునేందుకు ఎస్ఐహెచ్ఎం ఉపయోగపడుతుందని తెలియజేశారు. స్థానికంగా ఉన్న విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రమణ ప్రసాద్, లెక్చరర్లు, స్థానిక హోటల్ యాజమాన్యాలు, ఎస్ఐఎంహెచ్ విద్యార్థులు తదితరులు ఉన్నారు.
They have been waiting for you.
తప్పుకోదు.
Thank you so much, madam.
Hotel management, catering technology and applied nutrition తిరుపతిలో ఈరోజు ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి నన్ను గెస్ట్గా ఇన్వైట్ చేశారు. పిల్లలందరితో కూడా ఇక్కడ ప్రీ క్రిస్మస్ కేక్ కట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas, merry Christmas. So Christmas అంటే ప్రపంచవ్యాప్తంగా అందరూ చేసుకునే చాలా పెద్ద పండుగ. సో ఇక్కడైతే తిరుపతిలో ఈ ఇన్స్టిట్యూట్లో ప్రీ క్రిస్మస్ అని చెప్పి కేక్ కట్ చేయడంతో క్రిస్మస్ ముందుగానే వచ్చేసింది.
క్రిస్మస్ అనగానే అందరికీ బాగా గుర్తొచ్చేది శాంతాక్లాస్. శాంతాక్లాస్ వచ్చి ఇచ్చే గిఫ్ట్స్ అందరికీ ఇష్టం. సో జీసస్ శాంతాక్లాస్ని పంపించి ఇక్కడున్న స్టూడెంట్స్ అందరూ కూడా వారి వారి లైఫ్లో వాళ్ళు ఇక్కడ నేర్చుకున్న ఈ స్కిల్స్తో హ్యాపీగా సెటిల్ అయ్యి చక్కటి జీవితాన్ని, చక్కటి జీతాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఇన్స్టిట్యూట్కి సపోర్టివ్గా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చాలామందికి తెలియని ఈ కోర్సెస్ నేర్చుకోవాలని కూడా పిలుపునిస్తున్నా. ఎందుకంటే ఇంటర్మీడియట్, ఎస్ఎస్సి పాస్ అయితే చాలు, ఈ courses BSc in hospitality and hotel administration, అలాగే crafts course in food production, అలాగే craftsmanship certificate course in food and beverage service, అలాగే restaurant captain, house keeping training, ఇవన్నీ కూడా తక్కువ సమయంలో చక్కగా ట్రైనప్ అయితే అందరికీ కూడా చక్కగా ఉద్యోగాలు వచ్చే విధంగా ఈరోజు తిరుపతిలో మీరు చూస్తే hotel Taj, hotel Manasa Sarovar, hotel Minerva Grand, hotel Aladdin Pride, hotel Grand Ridge, Golden Tulip, hotel Bhimas Residency and hotel Kensis, వీటన్నిటితో కూడా టైఅప్ అయ్యారు. కాబట్టి వీళ్ళు ఇక్కడ చదువుకుంటూ అక్కడ కొన్ని రోజులు ట్రైనీగా చేసిన తర్వాత చక్కటి హోటల్స్లో వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా దొరికే అవకాశం ఉంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్న పిల్లలు ఎవరైనా చదువుకొని ఖాళీగా ఉంటే వచ్చి ఇక్కడ ట్రైనప్ అయ్యి మీ లైఫ్లో సెటిల్ అవ్వమని అందరినీ కోరుకుంటున్నాను. సో ఎప్పుడూ కూడా ఏదో డాక్టర్, ఇంజనీర్లో పెద్ద ఉద్యోగస్తులు లేదా బాగా చదువుకున్న వాళ్ళని కాదు, వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో వాళ్ళ వాళ్ళకున్న టాలెంట్ని సానబెడితే ఖచ్చితంగా వాళ్ళు స్పెషల్ పర్సన్స్గా ఎదగగలుగుతారు. ఈరోజు మూవీస్కి వెళ్ళాను నేను, టాప్ పొజిషన్కి వచ్చాను, పాలిటిక్స్కి వచ్చాను, ఈరోజు మినిస్టర్గా ఉన్నాను. బాకరాపేట, సో మన ఫారెస్ట్ లోపలికి వెళ్తే ఉంటుంది మా విలేజ్. అక్కడ ఉన్నప్పుడు ఎప్పుడైనా నేను పెద్ద హీరోయిన్ అవుతాను, మినిస్టర్ అవుతానంటే ఈవిడ మొహం అని నవ్వేవాళ్ళు. నవ్వుతారా లేదా చిన్న అప్పుడైతే, కానీ ఇప్పుడు అవ్వగలిగాను అంటే సో మనలో ఉన్న టాలెంట్ని మనం గుర్తించుకొని వాటిని మనం ప్రొజెక్ట్ చేసే విధంగా మనలో ఉన్న స్కిల్స్ని మనం డెవలప్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. సో ఆ విధంగా ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ ఆశీర్వదిస్తున్నాను.